హాయ్ అండి. నాకు నిన్నటితో అయితే 100 సబ్స్క్రైబర్స్ అయ్యేవి. ఇంకా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేద్దామని కాన్వా ప్రో అయితే పర్చేస్ చేద్దాం అనుకుంటున్నాను. కాన్వాలో తమ్నైల్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయి, యూట్యూబ్లో ఎక్కువ వస్తున్నాయి కాబట్టి నేను ఒక టెక్ ఛానల్లో అయితే చూశాను. క్యాన్వా ప్రో అనేది 400 రూపీస్కి వాళ్ళ యూట్యూబ్ ద్వారా పర్చేస్ చేయొచ్చని. ఇది నిజమా కాదని కామెంట్ చేయండి. నేను కూడా దాని నుంచి పర్చేస్ చేసి లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. షార్ట్ వీడియోస్ అయితే నాకైతే 2K వరకు అయితే వెళ్తున్నాయి. లాంగ్ వీడియోస్ కొంచెం పోస్ట్ చేసి వాచ్ అవర్ని కొంచెం పెంచుకుందాం అనుకుంటున్నాను. మరి దీనికి మీరు కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడైతే పూజ చేసుకున్నాను. మాకైతే రెండు ఇళ్ళు ఉంటాయి కాబట్టి రెండింటిలో కూడా పూజ చేసుకుంటాం. పొద్దున్న అయితే మా అత్తయ్య చేస్తుంది, సాయంత్రం అయితే నేను చేస్తాను. నా వీడియోస్ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మాత్రం మర్చిపోండి. Please support me. Bye bye.